మేము ప్రస్తుతము ప్రొద్దుటూరు ఆర్యవైశ్యకు సంబంధించి ఎన్నో అవకతవకలు, తర్వాత దాంట్లో జరుగుతున్న కొన్ని ఆ, విషయాల కాను మన ప్రొద్దుటూరు జిల్లా కోర్టును ఆశ్రయించాల్సి వచ్చింది. అక్కడ ఆశ్రయించినందుకు గాను కోర్టు వారు మేము సమర్పించుకున్న దానికి గాను మాకు ఆర్డర్స్ ఇచ్చారనమాట. అంటే స్టేటస్ కో ఇచ్చారు. సో ఆ విషయాలు ఏంటంటే గిన ప్రొద్దుటూరు ఆర్యవైశ్యకు సంబంధించి సభకు సంబంధించి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఎనిమిదికి గాను జరిగిన ఎన్నికల్లో సంబంధించిన ఏర్పాటైన నూతన కార్యవర్గం ఏదైతే ఉందో ఆ కార్యవర్గానికి సంబంధించిన ఎటువంటి పబ్లికేషన్ చేసుకోకూడదు. అంటే మేము కార్యవర్గ సభ్యుడిని, మేము కార్యవర్గ సభ్యులము అనేసి ఫోటోలు కానీ, ఆ కార్యవర్గ సభ్యునికి సంబంధించిన అందరూ కలిసిన ఫోటోలు కానీ ఎక్కడే కానీ పబ్లిష్ చేసుకోకూడదు ఎటువంటి మీడియాలో కానీ. అది ఒకటి. రెండో పాయింట్ ఏంటంటే కనుక ప్రొద్దుటూరు ఆర్యవైశ్యకు సం సభకు సంబంధించిన ఏ నూతన కార్యవర్గ ఏ వర్గంలో అయినా సరే, అంటే ఈ ప్రొద్దుటూరు ఆర్యవైశ్య సభకు రెండు ఇరవై నాలుగు కార్యవర్గాలు ఉన్నాయన్నమాట. ఆ ఇరవై నాలుగు కార్యవర్గాలకు గాను ఏ ఒక్క నూతనంగా అంటే కొత్త వ్యక్తిని కానీ కొత్త ఓటర్ను కానీ చేర్చుకునే దానికి లేదనమాట. అది రెండోది కోర్టు ఇచ్చిన స్టేటస్ కో. ఇంకా మూడోది ఏంటంటే కనుక డాక్టర్లు, ఆడిటర్లు, ఇంజనీర్లు అని ఒక సపరేట్ కేటగిరీ వర్గం ఉంది. ఇరవై నాలుగు దాంట్లో ఒక వర్గం అనమాట. ఈ వర్గంలో అరవై మూడు మందిని వీళ్ళు ఫేక్ ఓటర్స్గా చేర్చి ఉన్నారనమాట. అంటే ప్రొఫెషనల్స్ కాని వాళ్ళని దాంట్లో ప్రొఫెషనల్స్గా చేర్చి ఉన్నారు. ఆ ఓట్లకు సంబంధించేసేసి మేము ఫస్ట్ ఆఫ్ ఆల్ కోర్టుకు పోయిందే దాని మీద అనమాట. ఆ దాంట్లో కానీ ఈ స్టేటస్ కోలు రావడం జరిగిందనమాట. ఆ అరవై మూడు మందికి సంబంధించేసేసి ఎటువంటి రుసుములు తీసుకోకూడదు అనేసి అని కోర్టు స్టేటస్ కో ఇచ్చింది. మొత్తం మీదంగా ఈ విషయం ఇక్కడ తెలియజేసింది ఏంటంటే గిన నూతన కార్యవర్గం ఏర్పడిన దానికి గాను, అది కూడా కోర్టులో ఉన్నందుకు గాను ఆ వర్గానికి సంబంధించి ఎటువంటి ప్రచారం చేసుకోకూడదు, ఎటువంటి వ్యక్తిని నూతనంగా ఓటర్గా కానీ మెంబర్గా కానీ వాళ్ళ దగ్గర నుంచి రుసుములు కలెక్ట్ చేసుకోకూడదు. మా ప్రత్యేకించి మా డాక్టర్స్, ఆడిటర్స్, లాయర్స్ వర్గానికి సంబంధించిన దాంట్లో కూడా ఆ ఏవైతే మేము డిస్ప్యూట్లో పెట్టామో ఆ అరవై మూడు మంది ఓట్ల దగ్గర కూడా రుసుములు తీసుకోకూడదు. ఇదే అండి విషయం.
ఓన్లీ అరవై మూడు మంది దగ్గరేనా? మిగతా వాళ్ళ దగ్గర?
ఆ మిగతా వాళ్ళ దగ్గర అందరూ తీసుకోవచ్చు. రెండు వేల ఇరవై రెండు ఇరవై ఐదుకు సంబంధించిన ఓటర్ లిస్ట్ ఏదైతే ఉంటుందో ఆ ఓటర్ లిస్టు ప్రకారంగా రుసుములు తీసుకోవచ్చు. నిన్న మాకు కోర్టు ఆర్డర్ ఇవ్వడం జరిగిందనమాట. ఆర్యవైశ్య సభలో చాలా అవకతవకలు ఉన్నాయండి. ఆ అవకతవకల మీద మేము వెళ్ళడం జరిగింది. ప్రత్యేకించి మా ఆడిటర్స్, డాక్టర్స్, లాయర్స్ వర్గంలో జరిగిన దానికి గాను మేము ఆశ్రయించాల్సి వచ్చిందనమాట. మిగిలిన విషయాలన్నీ కూడా తర్వాత తర్వాత ఆర్డర్స్ వచ్చిన తర్వాత అన్నీ తెలియజేస్తాం. ఇప్పటి వరకు మాకున్న అధికారాలు, మాకున్న పర్మిషన్ల ప్రకారం ఇవి మాత్రం తెలియజేస్తున్నాం. ఇది కూడా ప్రజాహితాని కొరకు అందరికీ తెలియజేస్తున్నాం అన్నమాట.
ఇది ఒక్కరి కోసం చేసేది కాదు, ప్రజాహితం కొరకు, ఆర్యవైశ్యులు అందరి శ్రేయస్సు కొరకు, ఆర్యవైశ్యులని చెప్పుకోవడానికి ఈ ఊరే కాదు ఏ ఊర్లైనా చెప్పుకునేవాడు గౌరవంగా బతకాలి చేయాలనే దానికోసం వీళ్ళు చేసే అక్రమాలకు వాటన్నిటికి గాను ఈరోజు ఈ పోరాటం మొదలుపెట్టాము. వాళ్ళు చెప్తున్న దాని ప్రకారంగా ఆ అమ్మవారి ఆశీస్సులు దయ వల్ల ఎంతవరకు పోరాడాలో అంతవరకు పోరాడతామనేది అందరికీ విన్నవించుకుంటాం. మీరు ఏం కావాలంటే అది చేసుకోవచ్చు. కోర్టు కోర్టును మేము ఆశ్రయించింది కేవలం ఏంటంటే గిన నూతన కార్యవర్గం ఏదైతే చెప్తున్నారో ఆ కార్యవర్గానికి సంబంధించేసి ఎటువంటి ఇది అడ్వర్టైజ్మెంట్ చేసుకోకూడదు. ఆర్యవైశ్య సభ యొక్క జనరల్ మెంబర్ అని చెప్పుకోవచ్చు. ఆర్యవైశ్య సభకు జనరల్ బాడీ ఉంది కదా, నేను జనరల్ బాడీ మెంబర్ అని చెప్పుకోవచ్చు. నేను కార్యవర్గ సభ్యుడిని, నేను కార్యవర్గ సభ్య హోదాలో నేను పలానా పని చేస్తా, నేను పలానా నిర్వహిస్తా చేస్తాననే దానికి లేదు. కోర్టు స్టేటస్కో ఆర్డర్ ఇచ్చింది. మీకు ఇచ్చిన కాపీలన్నీ మీరు పరిశీలిస్తే అయినా దాంట్లో మీకు క్లియర్గా అర్థమైపోతుంది.